నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ తీవ్రంగా ఫేక్ ప్రచారాలకు తెరలేపుతుందని సోషల్ మీడియాను దానికి ఎక్కువగా వాడుకుంటుందని కూడా అందరూ చెప్తూ ఉన్నారు మరి ఇటీవల కాలంలో ఏదైతే ఎప్పుడైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ఫేక్ ప్రచారాలపైన అడ్డుకట్ట వేస్తామని చెప్పారో అప్పుడు వైసీపీ సోషల్ మీడియా కొంచెం తగ్గి మళ్ళీ ఇప్పుడు పుంజుకుందని కూడా వార్తలు వస్తున్నాయి మరి మొత్తానికి ఈ ఫేక్ ప్రచారాలపైన ప్రభుత్వం అడ్డుకట్ట వేస్తుందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ స్పోక్స్ పర్సన్ సంపత్ राजकार नमस्ते सर नमस्ते awesome. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎటువంటి కార్యక్రమం చేపట్టినా ఎటువంటి నిర్ణయం తీసుకున్నా వాటిపైన విమర్శలు చేస్తూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఫేక్ ప్రచారాలకు వైసీపీ తెరలేపుతుంది అని చెప్పి చాలామంది విశ్లేషిస్తూ ఉంటారు సార్ ఈ ఫేక్ ప్రచారాలని అడ్డుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమవుతుంది కూటమి ప్రభుత్వం సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకోవట్లేదు కఠిన చర్యలు తీసుకోవట్లేదు అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి మరి మీరేం చెప్తారు భావసే ప్రకటన మాట్లాడచ్చు ఇక్కడ ఏంటంటే ఏదైనా ఒక విమర్శ అనేది సద్విమర్శగా ఉండాలి అర్థవంతమైన విమర్శగా ఉండాలి అలాంటి విమర్శల్ని మనం కూడా ప్రభుత్వం తీసుకురావచ్చు ప్రతిపక్ష పాత్ర అన్నాక ప్రతిపక్షంలో ఉన్న పార్టీ ఏ పార్టీ అయినా విమర్శలు చేస్తూ ఉంటుంది ఆ విమర్శలు అర్థవంతమైన విమర్శలు అయితే బాగుంటుంది ఒకటి రెండవది ఏంటంటే విమర్శలు ఎలా ఉంటాయంటే అమ్మా ఏదైనా ఒక ఇష్యూ జరిగినప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు దానికి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ప్రభుత్వము యూరియా మీద మాట్లాడారు నిందేయచ్చు వాస్తవాలు తెలిసి కూడా నిందిస్తున్నారు సో ఇలాంటి వాతావరణంలో ఎందుకంటే అది కేంద్ర పరిధిలో అనేది అన్ని రాష్ట్రాలకు యూరియా కొలత వచ్చింది కానీ మన రాష్ట్రంలో అంత లేదు కానీ ఈ మధ్య మనకి వానలు ఎక్కువ పడిన దానివల్ల పంటలు ఎక్కువ మంది వేయడం వల్ల వీటి వల్ల ఏంటంటే మనకి గతం కంటే ఎక్కువ యూరియా వచ్చినా కానీ షార్టేజ్ అనేది కనపడింది ఇంకా ఎక్కువ తీసుకొస్తున్నారు ప్రభుత్వం దాన్ని సెట్ చేస్తుంది అయితే ఎప్పుడైతే ఆ గణాంకాలు చెప్పిన వెంటనే మళ్ళీ వెంటనే ప్లేట్ ఫిరాయించేసి దాదాపు ఈరోజు చూశానమ్మా వైసీపీ ఛానల్లో వేశారు దాదాపు రెండు వందల యాభై కోట్లు యూరియాలో స్కామ్ జరిపిందంట ఏంటంటే బయట డీలర్లగర ఐదు వందల రూపాయలు బస్తా దొరుకుతుంది గవర్నమెంట్ ఇచ్చేది రెండు వందల యాభై రూపాయలకి కానీ ఇక్కడ ఇవ్వడం లేదు మేమేమంటున్నామంటే రైట్ మీరు చెప్పారు కదా మీకు బాధ్యత ఉంది కదా ప్రజలు గతంలో మిమ్మల్ని ముఖ్యమంత్రిని చేశారు కదా మీకు బాధ్యత ఉంది ప్రభుత్వానికే కాదు ప్రభుత్వంతో పాటు ప్రతిపక్షాలకి కానీ లేకపోతే జర్నలిస్టులు కానీ పోలీస్ అందరికీ బాధ్యత ఉంది ఈ దీనిలో ఎవరి తప్పు పనులు అనేవాళ్ళు తప్పుడు వాళ్ళు ప్రతి దగ్గర ఉంటారు ప్రతి దగ్గర ఉంటారు ప్రతి వ్యవస్థలో ఉంటారమ్మ కొంతమంది ఉంటారు వాళ్ళు ఏ పార్టీ వచ్చినా కూడా వాళ్ళ పని ఆపరు ఈ పరిస్థితుల్లో ఎక్కడైతే అమ్ముతున్నారు ఐదు వందల రూపాయలు మీరు పట్టించండి మా మిందెందుకు బురదేస్తారు పట్టిస్తారా తీసుకుంటుందా ప్రభుత్వం గట్టి తీసుకుంటుంది చర్యలు ఏదో బురదేసేసి చల్లేసి గమ్ము అసలు ఇలాంటి ఏదైనా చేయొచ్చు కూడా చెప్పొచ్చు ఆధారాలతో కూడా చేస్తే ఇంకా బాగుంటుంది రెండోది ఇక్కడ వైసీపీ వాళ్ళు ఎంత స్థాయికి దిగజారిపోయారంటేనమ్మా ఉదాహరణకి వాళ్ళ బాబాయిని చంపిన రోజు డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక భారతి గారికి చెందిన పత్రికలోనే నారాసుర రక్త చరిత్రని చంద్రబాబు నాయుడు గారి చేతిలో గొడ్డలు పెద్ద కత్తి పెట్టేసి వేసేసారు అంటే వాళ్ళు ఎంత స్థాయికి దిగజారిపోయారంటే పవన్ కళ్యాణ్ గారి గురించి అయితే నీచంగా మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారి గురించి లోకేష్ గురించి ఎంత ఘోరంగా మాట్లాడతారంటే లోకేష్ గారిని పబ్లిక్గా అసెంబ్లీలోనే పప్పు అంటారు ఇంకోటి అంటారు ఈరోజు నిప్పై కూర్చున్నాడు అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే అమ్మా ఎంత ఘోరంగా సోషల్ మీడియా స్టార్ట్ చేశారంటే సోషల్ మీడియాలో సూసైడ్ బాంబర్లా తయారు చేశారమ్మా వాళ్ళు ఈ సూసైడ్ బాంబర్లా తయారు చేసుకుని ఏం చేస్తున్నారు అంటే తయారు చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూడండి రీసెంట్గా ఈ మధ్యకాలంలో ఏదైనా ఖైదీల్ని పరామర్శించినా ఆయన నాయకుల్ని పరామర్శించినా జైలు కాడబోయినా లేకపోతే ఏదైనా చావుల దగ్గరికి పోయినా ఆయన మాట్లాడే మాటలు ఎంతమందిని అరెస్ట్ చేసుకోండి మీరు అరెస్ట్ చేస్తూనే ఉంటారు మా వాళ్ళు పుడుతూనే ఉంటారు అంటే అతనే తయారు చేస్తున్నాడమ్మా తయారు చేసి మీరు పెట్టండి మీకు ఎందుకు మేము ఉన్నాం అంటారు వాళ్ళకి ఆర్థిక పరమైనందో ఉపాధికరమైన ఏదైతే కావాలో ఆ తృణమ ఇచ్చేసి వాళ్ళు తయారు చేస్తున్నాడు వాళ్ళు ఎంత ఘోరంగా పెడుతున్నారంటే పోస్టులు అసలు భయపడట్లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు రేపు అసెంబ్లీలో ఒక బిల్లు పెట్టబోతున్నాడమ్మా ఈ బిల్లు ఈ విధమైన వాతావరణంలో ఎవరైనా పెట్టినట్లయితే దాని మీద చర్యలు తీసుకుంటారు దాని మీద కూడా విమర్శ ఇలాంటి బిల్లులు తీసుకొచ్చి మా నోళ్లు నొక్కేస్తారా వచ్చేసి మీరు వచ్చేసి రాజద్రోహం పెడతారా లేకపోతే దేశద్రోహం కేసులు పెట్టాలనుకుంటా అంటే అవన్నీ పెట్టరు అయి అవి ఎప్పుడు పెట్టారు జగన్మోహన్ రెడ్డి పెట్టాడు రఘురామకృష్ణరాజు కేసులో ఏబిఎన్ వెంకటకృష్ణ గారి మీద టీవీ మూర్తి గారి మీద మీరు పెట్టారు మేము పెట్టం అలాంటివి ఇక్కడ ఏమవుతుందంటే మీరు విమర్శించండి విమర్శనాత్మక ఏదైతే మీరు ఉంటుందో సోషల్ మీడియాలో దాన్ని స్వాగతిస్తాం తీసుకుంటాం దాని మీద మేము కూడా చెప్పాలనుకుంటాం కానీ ఇక్కడ నీచమైన సంస్కృతితో మీరు ఫోటోలు పెట్టడం నీచమైన విధంగా తయారు చేయడం బొమ్మలు పెట్టడం పోస్టులు పెట్టడం అనేది తప్పు ఎగ్జాక్ట్గా మీరు అన్నట్టుగానే సార్ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలను కూడా ఫేక్ చేసి వీడియోలు రూపొందించారు మరి ఇప్పటి వరకు కూడా సీఎం మాటలని ఈ విధంగా ఫేక్ ప్రచారం తెరలేపినప్పుడు కూటమి ప్రభుత్వం ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి ఏం చెప్తారు అదే చెప్తున్నానమ్మా ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకున్నాం ఉదాహరణకి ఒక టీవీ డిబేట్లో ఒక పత్రికా విలేకరి మాట్లాడిన మాటల్ని ఇమీడియట్గా ఇంగ్లీష్లో తర్జుమా చేసేసి ఏదంటే అది లాటరీ దానికి వాడుకునే పరిస్థితి మనం చూసాం అంత ఘోరంగా పెడుతుంటే ప్రభుత్వం తీసుకుంటుంది చర్యలు తీసుకుంటుంది అరెస్టులు చేస్తుంది చేస్తుంది కానీ పుట్టిస్తూనే ఉన్నారు వాళ్ళు ఏం చేస్తున్నారంటే అదే పనిగా జనాభాను తయారు చేసి మీరు అరెస్ట్ కాండి కొంతమంది ఏం చేస్తున్నారు వాళ్ళు నేరుగా అరెస్ట్ అయితే మాకు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శిస్తారు అరెస్ట్ అయిన వెంటనే ఏమవుతుంది నేను ఉన్నాను అని ధైర్యం చెప్తాడు ఆయన పది రూపాయలు డబ్బులు ఇస్తారు వాళ్ళ లాయర్ వచ్చి బెయిల్ చేస్తారు బెయిల్ తెచ్చినప్పుడు మళ్ళీ ఒక కాల్ ఏం కాదు నేనున్నాను అంతే మాకేందో అంత పెద్ద తల మాకు వెనకాల ఉన్నాడు మా గుర్తింపు కోసం పోరాడేవాళ్ళు డబ్బు కోసం పోయేవాళ్ళు ఈ పనులు చేస్తూనే ఉన్నారు దీన్ని అరికట్టాలంటే కఠినమైన బిల్లు అయితే తీసుకురావాల్సిన బాధ్యత ఉంది అది చంద్రబాబు నాయుడు గారు మనం చెప్పారు అసెంబ్లీ సమావేశం ఎటువంటి పరిస్థితుల్లో సోషల్ మీడియాలో ఇలాంటి పోస్టులు వ్యంగ్యంగా ఒక వ్యక్తి హననం చేసే విధంగా ఉన్నట్లయితే కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా అందరూ కోరుకుంటున్నారు ప్రభుత్వం చూస్తున్నాం మరి సోషల్ మీడియాలో విపరీతంగా ఫేక్ ప్రచారాలు తెరలేపే వాళ్ళకి వ్యక్తిత్వ హననానికి పాల్పడే వాళ్ళకి కఠిన చర్యలతో కూడినటువంటి కొత్త బిల్లును త్వరలోనే ప్రభుత్వం ముందుకు తీసుకురానుందని చెప్పి సంపత్ రాజు గారు చెప్తున్నారు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ సార్